యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సావిత్రిబాయి పూలే 195వ జయంతి పురస్కరించుకొని మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం విద్యార్థులకు రోటరీ క్లబ్ ఆఫ్ భువనగిరి సెంట్రల్ వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు ఉచితంగా క్రీడా దుస్తులు, వాటర్ బాటిల్స్ ప్రముఖ న్యాయవాది ఎంఏ రహీం పంపిణీ చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సావిత్రిబాయి పూలే 195వ జయంతి పురస్కరించుకొని మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం విద్యార్థులకు రోటరీ క్లబ్ ఆఫ్ భువనగిరి సెంట్రల్ వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు ఉచితంగా క్రీడా దుస్తులు, వాటర్ బాటిల్స్ ప్రముఖ న్యాయవాది ఎంఏ రహీం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సావిత్రిబాయి ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు అని అన్నారు. స్త్రీల విద్యాభ్యాసానికి, విద్యాభివృద్ధికి కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి అని, స్త్రీల విముక్తి కోసం అహర్నిశలు శ్రమించిన నాయిని, గొప్ప రచయిత్రి అని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించిన వారికి రోటరీ క్లబ్ భువనగిరి సెంట్రల్ వారి ఆధ్వర్యంలో నగదు బహుమతి అందిస్తామని విద్యార్థులను ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు Gandham Chandrakala, rotary club assistant governor Dasari Jagadishwar, rotary club అధ్యక్షులు పిన్నపురెడ్డి సుమంత్ రెడ్డి, రోటరీ క్లబ్ కార్యదర్శి చిదరకంటి సిద్ధిరాములు, బల్సుగురి యాదగిరి, ఎంపల్లి బుచ్చిరెడ్డి, గడ్డం జ్ఞానప్రకాష్ రెడ్డి, సద్ది వెంకటరెడ్డి, పక్కీరు కొండలరెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
రండి నాన్న.
అమ్మ, నాకే మరి
మన పాఠశాల జీవశాస్త్ర బోధకులు భాగ్యలక్ష్మి మేడం గారిని కూడా సన్మానిస్తున్నారు. గణితశాస్త్ర బోధకులు రాజకుమారి మేడం గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఫోటోది
కృష్ణవేణి మేడం గారిని కూడా
ఏంటివి?
satya.
సర్పంచ్ గారిచే చిరు
మోత్కూరానా?
satya satya
సన్మానం.
ఏ ఊర్లో?
మొత్తం.
మా ఊరు మాసంపల్లి.
పాఠశాలలో చదివి మేడం కూడా ఇదే పాఠశాలలో ఉపాధ్యాయునిగా
ఆయన ఏంటిది? ఆయన కూడానా?
ఆయన పేపర్.
నియామకమైనటువంటి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు మోకాళ్ళ గంగాభవాని మేడం గారికి కూడా చిరు సత్కారం.
ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది సార్ చెప్పారు. మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. 195 సంవత్సరాల క్రితం, అంటే దాదాపు 2 శతాబ్దాల క్రితము మీరు చరిత్రలో చదివేరు. మన దేశంలో పరిస్థితి ఎలా ఉండేదంటే ఆడవాళ్ళు బయటికి రావడానికి వీల్లేదు, చదువు అనేది అసలే లేదు. కొన్ని వర్గాల వాళ్ళకైతే అసలు అది చదువుకోవడం చాలా తప్పు. అటువంటి పరిస్థితుల్లో మహాత్మా జ్యోతిబా పూలే తన భార్యకు చదువు నేర్పిండు. చదువు నేర్పడమే కాకుండా తను పెట్టిన
Illiterate parents as well as with your illiterate neighbours also. అప్పుడు వాళ్ళు ఎంత సంతోషపడతారో, వాళ్ళ ముఖంలో ఎంత సంతోషం ఉందో మీరే గమనిస్తారు. అప్పుడు మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఈ రోజు నుంచే మీరు ఏదైతుందో ఒక డిసిప్లైన్, అంటే మీరు ఒక టైం టేబుల్ తయారు చేసుకోండి. నేను ఇన్ని గంటలకు నిద్రపోతాను, ఇన్ని గంటలకు లేస్తాను, ఇన్ని గంటలకు నేను కాలకృత్యాలు పూర్తి చేసుకుంటాను, ఆ తర్వాత ఏదైతుందో చిన్న చిన్న యోగాభ్యాసం చేస్తాను, లేకపోతే ఒక మెడిటేషన్ చేస్తాను, ఈ తర్వాత ఏదైతుందో హోంవర్క్ ఏదైతుందో ఒక్కటి కూడా పెండింగ్ పెట్టుకోను, హోంవర్క్ కంప్లీట్ చేసుకోవడమే కాకుండా రేపటి దాని గురించి కూడా నేను తప్పనిసరిగా చదువుకుంటాను. సార్ చెప్పింది ఏదైతుందో, ఇంకా సంక్రాంతి సెలవులు వచ్చినాయి కదా, అంతా అయిపోయేంత వరకు ఇవన్నీ కూడా నోట్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఫోన్ చూద్దాం పట్టు, గిర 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 గంగిరా అనివే గింగిరా అనివే, లేకపోతే బాయిలోనా అనగానే ఇట్లా స్టెప్పులు వేసుకొని పోతారు కదా. అట్లా కాకుండా మీరేం చేయాలంటే, ఓకే గిరగిర కూడా చూడండి, నేనేం కాదనట్లేదు, అది కూడా, but don't waste much time on that. Don't waste your time, this is precious for you. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు సార్ వాళ్ళు మీరు ఇంతకుముందు మాట్లాడిన నా ప్రీడిసెసర్ స్పీకర్స్ అందరు చెప్పినప్పుడు ఏమన్నారు, 100% ఇక్కడ హెడ్ మాస్టర్ గారు ఏదైతుందో చాలా డెడికేటెడ్ హెడ్ మాస్టర్ గారు ఉన్నారు, వాళ్ళ టీం కూడా చాలా డెడికేటెడ్ ఉంది. ఎందుకంటే I observed last time and also today also I observed, వాళ్ళు చాలా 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 ఎందుకంటే ఎంథూసియాస్టిక్గా ఉన్నారు. మిమ్మల్ని ఒక గొప్ప స్థానానికి తీసుకువెళ్ళాలనే ఒక సంకల్పం వాళ్ళలో ఉంది. మీరు కలెక్టర్ గారికి మాట ఇచ్చి వచ్చినారట, అది హెడ్ మాస్టర్ గారు చెప్తున్నారు. మీరు వారు మాట ఇచ్చిండ్రంటే మీరు చదివితేనే వారి మాట నెగ్గుతుంది. కాబట్టి మీరందరూ ఈసారి హయ్యెస్ట్ మార్క్స్ తీసుకురావాలి. మళ్ళీ ఒక ప్రోగ్రాం పెట్టుకుందాము. ఎంత 10th class వాళ్ళు raise your hands, 10th class students. Yes, good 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 amount of. అయితే సగం మళ్ళా రేపటిసారి కనుక అడ్మిషన్స్ లేకపోతే సగం వెళ్ళిపోతారు మేడం, జాగ్రత్త. కాబట్టి ఇవన్నీ కూడా మళ్ళీ కలకలలాడాలి. ఈ గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా మళ్ళీ కలకలలాడతాయి. నాకు I hope, నాకు పరిపూర్ణమైన.